హలో అండి, welcome back to our channel A Taste of Home. ఈరోజు హెల్తీ అండ్ టేస్టీ స్వీట్ అయితే చేయబోతున్నాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి చాలా చాలా హెల్తీ, అలాగే బెల్లం శనగపిండితో ఒక మంచి టేస్టీ స్వీట్ అయితే చూపించబోతున్నాను. ముందుగా దీనికోసం పచ్చి కొబ్బరి కింద అడుగున ఉన్న లేయర్ అయితే తీసేసి చిన్న చిన్న ముక్కలుగా తీసుకొని మిక్సీలో వేసి గ్రైండ్ అయితే చేసుకోవాలి. మీరు కావాలంటే తురుముకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు అండి. ఇలా మిక్సీ పట్టుకొని కొంచెం పౌడర్ లాగానైతే చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో కొబ్బరి ఉంటే చాలా చాలా బాగుంటుంది స్వీటు. ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టుకొని నెయ్యి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు శనగపిండి అయితే నేను తీసుకుంటున్నాను. శనగపిండిని అయితే వేసుకొని సిమ్లో పెట్టి నిదానంగా పిండిని అయితే వేయించుకోవాలి. ఎంత మంచిగా వేగితే అంత బాగుంటుంది స్వీటు. కొంచెం మీకు స్మెల్ రాగానే స్టవ్ అయితే కట్టేసేయండి. ఒకవేళ మీకు నెయ్యి పడలేదనుకోండి, నూనెతో కూడా చేసుకోవచ్చు. కాకపోతే స్వీట్లోకి నెయ్యే బాగుంటుంది. ఇక్కడ నాకు పది నిమిషాల టైం అయితే పట్టిందండి సిమ్లో పెట్టి వేయించుకుంటే. ఇప్పుడు తర్వాత ఒక కప్పు పచ్చి కొబ్బరి అయితే వేసుకున్నాను. అలాగే ఒక కప్పు కాచి చల్లార్చిన పాలైతే వేసుకుంటున్నాను. ఒక పది నిమిషాలు పాలల్లో కొబ్బరిని అయితే వేయించుకోవాలి. ఇక్కడ ఇంకొక మంచి ప్రోటీన్ పౌడర్ అయితే రెడీ చేసుకుందాం. పది జీడిపప్పులు, పది బాదం పప్పులు మిక్సీ అయితే పట్టుకోవాలి. ఒక పది నిమిషాలు అయితే నేను ఇలా కొబ్బరిని పాలలో ఉడికిచ్చాను. తర్వాత శనగపిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకటేసారి వేసుకుంటే ఉండలు కట్టేస్తుంది. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకవేళ మీకు కలుపుకోవడానికి గట్టి పడింది అనుకోండి, మళ్ళీ కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ స్వీట్ని అయితే కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసిన తర్వాత ఒక కప్పు బెల్లం అయితే వేసుకుంటున్నాను. స్వీట్ అయితే సరిపోతుంది. మీరు ఎక్కువ తినేది ఉంటే కప్పున్నర బెల్లం అయితే వేసుకోండి. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా బాదం జీడిపప్పు, అది కూడా వేసేసి కలుపుకోవాలండి. ఇప్పుడు ఇంకొన్ని పాలు యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తూ బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. ఈజీగా బెల్లం అయితే మెల్ట్ అయిపోతుంది. తర్వాత ఇందులో కొంచెం కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకుంటూ స్వీట్ దగ్గర పడేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఒక ఇరవై నిమిషాల టైం అయితే పడుతుందండి. తర్వాత ఇక్కడ ఇలాచి పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. కొంచెం కంద చక్కెర వేసాను, అందుకే ఇలా తెల్లగా ఉంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది కంద చక్కెర వేస్తే. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత మధ్య మధ్యలో నెయ్యి వేస్తూ స్వీట్ మొత్తం ఇలా దగ్గర పడేంత వరకు నెయ్యిని కలుపుతూ స్వీట్ అయితే రెడీ చేయాలి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. స్మెల్ అయితే ఇల్లు ఇల్లు అంతా ఇదే స్మెల్ వస్తుందండి స్వీట్. ఇలా దగ్గర పడేంత వరకు అయితే కలుపుకోవాలి.
ఇప్పుడు కొన్ని పిస్తానైతే తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసి అయితే వేస్తున్నాను. ఇలా వేసుకొని మరో రెండు నిమిషాలు అయితే కలుపుకోవాలి. స్వీట్ కూడా రెడీ అయిందండి. నెయ్యి కూడా చూసారా బయటకు వచ్చేసింది. స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో కడాయి పెట్టుకొని గీ వేసుకొని డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకోండి. సిమ్లో పెట్టి వేయించుకోండి. డ్రై ఫ్రూట్స్ టేస్టీగా ఉంటాయి, లోపల దాకా కుక్ అవుతాయి. ఇప్పుడు స్వీట్ అయితే ఒక గిన్నెలోకి అయితే షిఫ్ట్ అయితే చేస్తున్నానండి. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా చాలా హెల్తీగా ఉండే ఈ స్వీట్ తప్పకుండా ట్రై చేయండి. డ్రై ఫ్రూట్స్ అయితే ఇలా స్వీట్ పైన వేసేస్తున్నాను. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.